జ్యోత్స్న ప్లాన్ తిప్పి కొట్టి అరెస్టు చేయించి నిజం బయటపడేలా చేసిన కార్తీక్ షాక్లో పారిజాతం. ఇంతకు జ్యోత్స్న ఏం ప్లాన్ చేసింది? కార్తీక్ ఎలా తిప్పి కొట్టాడు? అసలు అరెస్టు చేయించడం ఏంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం రాబోయే కథలో జరగబోయేటటువంటి సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక జ్యోత్స్న అయితే చాలా పెద్ద ప్లాన్ వేసింది. మామూలు ప్లాన్ కాదు. ఏంటంటే తను సైడ్ చేసినటువంటి డబ్బులు మొత్తం పట్టుకుని ప్రశాంతంగా దూరంగా వెళ్ళిపోవాలని, ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఎలా రావాలో తనకి బాగా తెలుసని, ఈలోపు ఇక్కడ సుమిత్ర చచ్చిపోతుందని, ఇలా చాలా ఆలోచనలు చేసి మొత్తం మీద చాలా తెలివిగా తప్పించుకునేటటువంటి ఆలోచన చేసింది జ్యోత్స్న. కానీ జ్యోత్స్న చాలా లోతుగానే ఆలోచిస్తోంది అని చెప్పేసేసి అర్థం చేసుకున్నటువంటి కార్తీక్ ఎలా అయినా జ్యోత్స్నని ఆపాలి అని చెప్పని అనుకుంటాడు. ఎందుకంటే జ్యోత్స్న వెళ్ళిపోయింది అంటే కన్ఫామ్గా ముందు నిజం అనేది బయటపడదు. అలా నిజం బయటపడకపోతే జరిగేదేంటి? ఒకటే, దీప బోన్ మ్యారో ఇచ్చి తన తల్లిని కాపాడుకోవడం అయితే జరుగుతుంది. కానీ జ్యోత్స్న ఈ ఇంటికి వారసురాలు కాదు అనే విషయం బయటపడదు. అది బయటపడాల్సిన సందర్భం వచ్చేసింది. ఎలా అయినా బయటపడేలా చెయ్యాలి అని చెప్పి కార్తీక్ ఆలోచించి ఇక జ్యోత్స్న ఏం ప్లాన్ చేస్తుందా ఏంటా అని చెప్పి చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అలా అబ్జర్వ్ చేస్తున్న టైంలోనే శ్రీధర్కి పని చెప్తాడు. నాన్న, నాకెందుకో జ్యోత్స్న ఇక్కడ నుంచి జంప్ అవ్వాలనుకుంటోంది అనిపిస్తోంది అనగానే, నీకెందుకలా అనిపిస్తోందిరా అంటే, తన తల్లిని కాపాడుకోవాల్సిన తను ఎందుకు వెళ్ళిపోతుందని నువ్వు అనుకుంటున్నావు అంటాడు. దాంతో తన తల్లిని కాపాడుకోవడానికి జ్యోత్స్నమైన వారసురాలా నాన్న అని అంటాడు. నాకు కూడా ఇదివరకు ఇదే అనుమానం కలిగి నిన్ను అడిగాను, గుర్తుందా అంటే అవును గుర్తుంది అంటాడు. అప్పుడు నువ్వేమీ మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాత్రం అదే మాట అంటున్నావు అంటే నేను అన్నమాట నిజమేనమాట. జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్నమాట. అసలు సుమిత్రకి బాగోలేదు అన్న రోజు నుంచి ఇప్పటి వరకు కూడా దీప కంట్లోంచి దారాపాతంగా కన్నీరు కారుతోంది తప్ప జ్యోత్స్న కంట్లోంచి ఒక్క చుక్క నీరు కూడా రావట్లేదు. పోనీ దీపకు సుమిత్ర మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల అలా అనుకుందాం అనుకున్నా అది కేవలం సుమిత్ర మీద ఉన్నటువంటి గౌరవం ప్రేమ వల్ల వస్తున్నటువంటి కన్నీళ్లు కాదు. ఒక కన్న బిడ్డ తన కన్న తల్లి ఏమైపోతుందో అని చెప్పి రోదిస్తున్నటువంటి రోదన అని క్లియర్గా అర్థమవుతోంది. చెప్పరా కార్తీక్, నీకు తెలిసిన నిజాన్ని బయటపెట్టు, నాకు విషయం చెప్తే నేను అప్పుడు ఏం చేయాలో ఆలోచిస్తాను అంటాడు. అవును నాన్న, నువ్వు అనుమానించింది కరెక్టే. దీపే ఈ ఇంటి వారసురాలు. పారిజాతం అమ్మమ్మ చేసినటువంటి కుట్ర వల్ల, ఘోరాతి ఘోరమైనటువంటి తప్పిదం వల్ల ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది అంటే ఏం జరిగిందో చెప్పరా అంటాడు. ఇక శ్రీధర్ అయితే. దాంతో ఇక వెంటనే కార్తీక్ అయితే జరిగింది మొత్తం చెప్పేసరికి ఇంత కుట్ర, ఇంత పెద్ద మోసమా అని అంటూ వదిలిపెట్టొద్దురా, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు, ఇది సమయం, ఇది సందర్భం, మొత్తానికి మీ అమ్మ మీ మామయ్య అనుకున్న మాట అయితే తప్పలేదురా, మీరిద్దరు బావా మరదళ్లే భార్యాభర్తలు అయ్యారు చూడు, భగవంతుడు రాసినటువంటి రాతరా అని అంటూ ఏం చేద్దామంటావంటే నీ దగ్గరున్న అకౌంట్స్ ఇప్పుడు బయట పెట్టు అని అంటాడు. ఇప్పుడు అంటే ఎప్పుడు అనగానే అత్తయ్యని రేపు హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతున్నాం, సో నేను అందరినీ ప్రిపేర్ చేసి దీపని హాస్పిటల్లో అత్తయ్య దగ్గరుంచి తాతయ్యని మామయ్యని ఇంటికి వచ్చేలా చేస్తాను, అప్పుడు నువ్వు జ్యోత్స్న కోసం పోలీసులు వచ్చేలా చెయ్యి అని చెప్పని అంటే అప్పుడు శివనారాయణ గారు నా మీద కోపగించుకుంటారు, ఏదైనా ఉంటే ముందు నాకు చెప్పాలి కదా అని చెప్పేసేసి అంటే లేదు, ఎప్పుడైతే తను తన మనవరాలు కాదు అనే విషయం బయటపడుతుందో శివనారాయణ గారు ఖచ్చితంగా నిన్నేమి అనరు అని అంటాడు. సరేరా అయితే అని చెప్పేసేసి ఇక శ్రీధర్ తర్వాత రోజున సుమిత్రను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్ళి పోలీసుల సహాయం కోరుతాడు. అది కూడా ఎఫ్ఐఆర్ ఏమీ ఫైల్ చేయకుండా జస్ట్ అరెస్ట్ కోసం రమ్మని చెప్పని అడుగుతాడు. ఎందుకు ఏంటి అంటే విషయం చెప్తాడు. దాంతో జస్ట్ మీకు హెల్ప్ చేయటానికి కాబట్టి మేము పంపిస్తాం అంటారు. ఇక నేను ఫోన్ చేసినప్పుడు వాళ్ళని పంపిస్తే సరిపోతుంది అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఇంట్లో శివనారాయణ దశరథ్ కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా శ్రీధర్ అకౌంట్స్ అన్నీ తీసుకుని వెళ్తాడు. జ్యోత్స్న ఇది ఎక్స్పెక్ట్ చేయదు. తను తను సంపాదించింది మొత్తం తన అకౌంట్లోకి పర్సనల్గా పెట్టుకున్నటువంటి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను కాబట్టి ఇక నేను ఈరోజు రాత్రి మొత్తం బట్టలు సర్దుకుని జాగ్రత్తగా ముందే వాటిని కార్ డిక్కీలో పెట్టేసి రాత్రికి కార్ తోటి వెళ్ళిపోదామని చెప్పి ప్లాన్ చేసుకుంటుంది. ఇక ఈలోపు దశరథ్ శివనారాయణ దగ్గర కూర్చున్నటువంటి శ్రీధర్ ఒక్కసారి ఇవన్నీ చూడండి మామయ్య గారు అని చెప్పి చూపిస్తాడు. ఏం జరుగుతోంది కింద అని పారిజాతం చూస్తూ ఉంటుంది. జ్యోత్స్నని పిలవదు. ఇక శివనారాయణ అవన్నీ చూసి ఏంటి శ్రీధర్ ఇదంతా అంటే, మన కంపెనీలో ఉన్నటువంటి మోసం కుట్ర, జరిగినటువంటి మోసం కుట్ర అని అంటాడు. దశరథ్ వెంటనే ఏమైంది నాన్న అంటే జ్యోత్స్న చేసిన ఫ్రాడ్ అని అంటాడు. జ్యోత్స్న ఫ్రాడ్ చేయటం ఏంటి నాన్న అంటే తను సీఈఓగా ఉన్న టైంలో వచ్చిన లాభాలన్నీ తన పర్సనల్ అకౌంట్కి షిఫ్ట్ చేసుకుంది అని చెప్పేసేసి వెంటనే మేనేజర్కి కాల్ చేస్తాడు. ఆ మేనేజర్ అయితే సార్ చెప్పండి అంటే జ్యోత్స్న పర్సనల్ అకౌంట్ మన బ్యాంక్లోనే ఉందా అంటే కాదు సార్, నా ద్వారానే వేరే బ్యాంక్లో ఓపెన్ చేశారు అని అనగానే వాళ్ళకి కాల్ చేసి అకౌంట్ ఫ్రీజ్ చేయమని చెప్పండి అని అంటే సార్ అది అంటూ ఉంటే ఏ చెప్తారా లేక నన్ను యాక్షన్ తీసుకోమంటారా అంటాడు. నోనో వద్దు సార్, నేను ఫ్రీజ్ చేయిస్తాను అని చెప్పి ఇక ఆ మేనేజర్ ఏ బ్యాంకులో అయితే జ్యోత్స్న అకౌంట్ ఓపెన్ చేసిందో అక్కడికి ఫోన్ చేసి అకౌంట్ ఫ్రీజ్ చేయిస్తాడు. ఆ తర్వాత శ్రీధర్ చూపించినటువంటి లెక్కలను బట్టి అరెస్ట్ చేయించి పోలీసులకు అప్పచెప్తే దరిద్రం వదిలిపోతుంది. అసలు తన సొంత ఆస్తిని తన అలా కాజేయాల్సిన పనేంటి అని అంటే, సొంత ఆస్తిని ఎవరు కాజేయాలనుకోరు తాత అంటాడు కార్తీక్. మరి ఎవరి ఆస్తిది? దానాస్తి కాదా అంటే ఎందుకవుతుంది తాత, తనేమైనా మీ మనవరాలా ఏంటి అంటాడు కార్తీక్. నోరు ముయ్యరా, అది ఈ ఇంటిదే, కాకపోతే దాని బుద్ధిని పరాయి బుద్ధి చేసింది ఆ పారిజాతం అంటూ ఉండగానే ఈలోపు పోలీసులు వస్తారు. న్యాయం ఎవరికైనా ఒకటే కాబట్టి తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెట్టండి అని చెప్పని అంటే, ఇదేంటి జ్యోత్స్న జ్యోత్స్న అని పిలవగానే కిందకు వస్తుంది. ఇదేంటి పోలీసులు వచ్చారు అనుకుంటూ ఉండగానే తమరు చేసినటువంటి ఫ్రాడ్కి గాను అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారు అంటే నేనేం ఫ్రాడ్ చేశాను అంటుంది. ఏం ఫ్రాడ్ చేశావా అని చెప్పేసేసి అకౌంట్స్ మొత్తం అక్కడ పెడతాడు శ్రీధర్. షాక్ అయిపోతుంది జ్యోత్స్న అయితే. ఇక వెంటనే ఇదంతా నాకు తెలియదు తాత, నాకు సంబంధం లేదు అంటే ఆల్రెడీ నీ అకౌంట్ని ఫ్రీజ్ చేయించాంలే జ్యోత్స్న అని అంటాడు. ఇకప్పుడు నేను వెళ్లకుండా ఇక్కడి నుంచి పారిపోవడానికి లేకుండా అకౌంట్ ఫ్రీజ్ చేయించి మరీ నన్ను ఇప్పుడు జైల్లో పెట్టిస్తున్నావు కదా బావా, ఎక్కడ పెట్టినా నేను బోన్ మ్యారో ఇవ్వడము జరగదు, మీ అత్తని కాపాడుకోవడము జరగదు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక ఈలోపు పోలీసులు జ్యోత్స్నను తీసుకెళ్లి జైల్లో కూర్చోపెడతారు. ఇక సర్జరీ రోజు రానే వస్తుంది. సర్జరీ రోజున జ్యోత్స్నని ఇక పూచీకత్తు మీద శివనారాయణ బయటకు తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత జ్యోత్స్న ఎప్పుడు బోన్ మ్యారో ఇవ్వాలి, రిపోర్ట్స్ అయితే మ్యాచ్ అయినాయి అని చెప్పి కార్తీక్ చెప్పిస్తాడు. ఎందుకంటే ఆ రోజున బోన్ మ్యారో ఇచ్చే టైంకి జ్యోత్స్న విషయం బయటపడాలి అని చెప్పి హాస్పిటల్కి తీసుకొస్తారు జ్యోత్స్నని. అక్కడ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. సుమిత్ర అయితే జ్యోత్స్న వంక చూస్తూ, నువ్వే నా ప్రాణదాత అవ్వాలి, నన్ను బ్రతికించుకుంటావని అనుకుంటున్నాను అంటే, ఏంటి బ్రతికించుకునేది, నేనేమైనా నీ కన్న కూతురునా ఏంటి బ్రతికించుకోవడానికి అని చెప్పని మనసులో అనుకుంటూ అలాగేనమ్మా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఈలోపు ఇక శివనారాయణ, దశరథ్ అందరూ కూడా జ్యోత్స్నతో అసలు సరిగ్గా మాట్లాడరు. ఈలోపు దశరథ్ అయితే ఒక విషయం నోటీస్ చేస్తాడు. అందరూ ఇక్కడుండగా దీప సుమిత్ర ఉన్నటువంటి సర్జరీ రూమ్ దగ్గర నుంచి కొంచెం అవతలగా లోపలికి వెళ్తూ ఉంటుంది. దీప అటెందుకు వెళ్తోంది అని చెప్పి దశరథ్ అయితే, దీప అసలే ప్రెగ్నెంట్, తను ఇప్పుడు ఎక్కడికి వెళ్తోంది, కార్తీక్ చెప్తే కంగారు పడతాడు, ముందు ఎక్కడికి వెళ్తోందో చూడాలి అని చెప్పి దశరథ్ గబగబా వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ దీప సర్జరీకి సంబంధించిన డ్రెస్ వేసుకుంటూ ఉంటుంది. ఏంటి దీప ఎందుకు సర్జరీ డ్రెస్ వేసుకుంటోంది అనుకుంటూ దశరథ్ నిదానంగా అక్కడే నిలబడి చూస్తూ ఉంటాడు. ఈలోపు నర్సు వచ్చి, మేడం మీరే కదా బోన్ మ్యారో ఇచ్చేది అంటే అవును అని చెప్పని అనగానే, సుమిత్ర గారికి మరి మీరు బోన్ మ్యారో ఇస్తున్నప్పుడు జ్యోత్స్న గారే బోన్ మ్యారో ఇస్తున్నట్టుగా ఎందుకు బయటకు చూపించాల్సి వస్తోంది అంటే, ఈ విషయం మీరు ఎవరికీ చెప్పకండి దయచేసి, మా అమ్మని కాపాడుకోవటానికి నేను బోన్ మ్యారో ఇవ్వాలి అని చెప్పని అంటుంది దీప. మరి మీరే ఇస్తున్నట్టుగా బయటకు తెలియచ్చు కదండి అంటే, వద్దు, నేను కన్న కూతురుననే విషయం ఇంకా వాళ్లకు తెలీదు కాబట్టి తెలియనివ్వద్దు అని చెప్పని అనగానే ఒక్కసారిగా దశరథ్ షాక్ అయిపోతాడు. ఇక గమనిస్తూనే ఉంటాడు. దీప ఇక నిదానంగా స్ట్రెచ్చర్ మీద పడుకుంటుంది. దీపం తీసుకుని సైలెంట్గా అటు నుంచి వెళ్ళిపోతారు. ఇక అక్కడ వార్డ్ బాయ్స్ అందరూ కూడా అదంతా చూస్తూనే ఉంటాడు దశరథ్. దీపం లోపలికి తీసుకెళ్తారు. సర్జరీ రూమ్లో సుమిత్రతో పాటు దీప కూడా ఉంటుంది. డాక్టర్ హారిక దగ్గరకు వెళ్ళి, హారిక గారు, నేను సర్జరీ జరుగుతూ ఉండగా లోపల నిలబడాలనుకుంటున్నాను అంటాడు. సార్, అది మేము అలౌ చేయలేము, ఇంకా మనకు అంత కల్చర్ రాలేదు అంటూ ఉంటే, కానీ ఇప్పుడు మీరు అలౌ చేసి తీరాల్సిందే, ఎందుకంటే నాకు ఇది చాలా అవసరం అని అంటాడు. కానీ కార్తీక్ ఎవరిని లోపలికి రానివద్దన్నాడు అంటే, వాడికి మామయ్య నేను, సుమిత్రకి జరుగుతోంది సర్జరీ, సుమిత్ర ఎవరు? నా భార్య, కాబట్టి నన్ను రానివ్వండి అంటాడు. ఇక హారిక ఎంత చెప్పినా వినని పరిస్థితుల్లో ఉన్నటువంటి దశరథ్ని ఆపలేక సరే సార్ అంటుంది. హారిక ఎందుకు అనుకుంటుందంటే అది నిజం తెలిస్తే మంచిదే కదా అని. ఇక లోపలికి వచ్చినటువంటి దశరథ్ అక్కడ నిలబడి చూస్తూ ఉంటాడు. దీపకి మత్తిస్తారు. తను ప్రెగ్నెంట్, చాలా రిస్క్ చేసి తన తల్లిని కాపాడుకుంటోంది. ఈ సర్జరీకి తను బోన్ మ్యారో ఇస్తున్న టైంలో తన ప్రెగ్నెన్సీ పోయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. దానివల్ల తనకొచ్చే సమస్యల్ని ఎదుర్కొంటానని చెప్పి తను తన తల్లిని కాపాడుకోవటానికి ముందుకొచ్చింది అనగానే దశరథ్ చాలా చాలా ఏడ్చేస్తూ ఉంటాడు. మరి జ్యోత్స్న ఎవరు డాక్టర్ అంటే కార్తీక్తో మాట్లాడండి అన్నీ చెప్తాడు అని అనగానే ఇక దశరథ్ ఆ సర్జరీ అయ్యే వరకు అక్కడే ఉంటాడు. దీప బోన్ మ్యారో, దీప దగ్గర నుంచి బోన్ మ్యారో తీసుకోవడం, సుమిత్రకి బోన్ మ్యారో అమర్చడం, ఇదంతా అంటే ఎలా అయితే సర్జరీ ప్రాసెస్ జరుగుతుందో అదంతా చూస్తూనే ఉంటాడు. అయిపోయిన తర్వాత బయటకు వచ్చి దీప ఎవరు కార్తీక్ అంటే, ఎవరేంటి మావయ్య, నా భార్య అనగానే కార్తీక్ చెంప మీద చెల్లును కొడతాడు దశరథ్. మావయ్య అనగానే ఇప్పటికైనా నిజం చెప్పరా అంటే నీ కూతురు మావయ్య అంటాడు. మరి జ్యోత్స్న అంటే దాస్ మామయ్య కూతురు. పారిజాతం చేసినటువంటి పని వల్ల దీప రోడ్డు పాలయ్యింది, పారిజాతం కూతురు వారసురాలయ్యింది. అందుకే ఎక్కడ నిజం బయటపడుతుందోనని పారిపోవాలనుకుంది. అందుకోసమే అకౌంట్స్ ఫ్రీజ్ చేయించి జ్యోత్స్నని అరెస్ట్ చేయించాను అంటాడు కార్తీక్. ఇక అప్పుడు మరి నీ బిడ్డరా అంటే, నా బిడ్డకేం కాదు మావయ్య, వచ్చేది మా అమ్మమ్మ కదా, ఖచ్చితంగా వస్తుంది, గట్టి పిండం అని చెప్పని అంటాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.